అదే కొంచెం దాని ఏమంటారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి చాలా అంటే చాలా దోహదపడుతున్న అమ్మాయిలకి, ముఖ్యంగా అందులో ఇంకా అబ్బాయిలకి కూడా. కానీ రకరకాల కారణాల వల్ల కొంతమంది తెల్ల వెంట్రుకలు వస్తాయి, జుట్టు ఊడిపోతుంది, చాలా జరుగుతాయి. కానీ Maharashtra లోని బుల్దానా అనే ఒక జిల్లాలో షేకాత్ మండలంలో ఏకంగా మూడు గ్రామాల్లో వారం రోజు వ్యవధిలో చాలా మందికి ఒకేసారి జుట్టు ఊడిపోవడం అయితే అనేది జరిగి తీవ్ర ఆందోళనకు గురయ్యారు ఆ మూడు గ్రామస్తులు. అసలు ఏమైంది, ఏం జరిగిందని వివరాలకు వెళ్ళి వైద్యుల పరీక్షలు వైద్యులు పరీక్ష చేస్తే క్లియర్ కట్గా తెలిసింది ఏంటంటే అక్కడ కలుషిత నీరు, నెక్స్ట్ రసాయనాలతో కూడిన కొన్ని కొన్ని వాటర్, ఇలా అన్నిటి వల్ల జరుగుతుందని క్లియర్ కట్గా అయితే తెలిపారు. చూడండి, వాళ్ళ వాళ్ళ బడాబాబుల ఇండస్ట్రీస్ డెవలప్ చేసుకునే క్రమంలో కింద ఉన్న కింద స్థాయి వాళ్ళకి ఇలా చేయడం చాలా తప్పు. సో వీళ్ళందరూ మూడు గ్రామాల్లో వన్ వీక్ వ్యవధిలో ఎంతమంది జరిగిందంటే ఎంత దారుణం అండి. సో అక్కడున్న ప్రభుత్వం సైతం నెక్స్ట్ ఎవరైతే జిల్లాధికారి కలెక్టర్ ఉన్నారో వెంటనే వీళ్ళు దర్యాప్తు చేసి అసలు వాటిని సీజ్ చేయండి. ఇప్పుడు జుట్టు ఊడిపోయింది, ఏమైనా ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహిస్తారండి? వెంటనే జిల్లా కలెక్టర్, బుల్దానా జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి